Chinni chitralu.
ఒకరోజు ఉదయం బంటీ ఉత్సాహంతో మేల్కొన్నాడు. ఈరోజు నేను పెద్ద పండ్లను వెతకాలి అని తన మనసులో అనుకున్నాడు. అప్పుడు అతను అడవిలో లోతుగా నడుస్తూ, గాలిలో పరిమళాలను పీల్చుకుంటూ ఆ విశేషమైన పండును కనిపెట్టేందుకు ప్రయత్నించాడు. అతను అడవిలో నడుస్తూ ఉండగా ఒక పొదపై ఎర్రగా మెరుస్తున్న బెర్రీలు కనిపించాయి. అవి ఎంతో సువాసనగా ఉన్నాయి. కానీ బంటి వాటిని పట్టించుకోలేదు. ఇవి చాలా చిన్నవి, నాకు కావాల్సింది అతిపెద్ద పండు అని అనుకొని ముందుకు సాగిపోయాడు. కొద్దిసేపటి తర్వాత కుందేలు ఒక చెట్టు దగ్గర చిన్న బెర్రీలు తింటూ కనిపించింది. శుభోదయం బంటి అని కుందేలు సంతోషంగా పలికింది. ఇవి చాలా తీయగా ఉన్నాయి, నువ్వు కూడా తింటావా అని కుందేలు అడిగింది. వద్దు అని బంటి తలూపింది. నేను చిన్న పండ్లను తినను, నేను పెద్ద పండు కోసం వెతుకుతున్నాను అని చెప్పింది ఎలుగుబంటి. బంటి మాటలు విని కుందేలు నవ్వింది. నిజమా? కానీ నువ్వు ఎప్పుడైనా ఆ భారీ పండును చూసావా అని అడిగింది. లేదు, కానీ అది అతి పెద్దదని, అతి రుచికరమైనదని విన్నాను అని చెప్పింది. దానితో కుందేలు నవ్వి, అవునా, మరి నువ్వు ఆకలిగా లేవా అని అడిగింది. నాకు చాలా ఆకలిగా ఉంది, కానీ నాకు పెద్ద పండ్లు కావాలి. నేను దానికోసం ఎంతసేపైనా వేచి ఉంటాను అని తన నిర్ణయాన్ని చెప్పింది. అంతా వెతికినా ఎక్కడా పెద్ద పండు కనబడలేదు. గంటల తరబడి తిరిగింది, కొండలు ఎక్కింది, నదులు దాటింది, పెద్ద చెట్లు కింద చూసింది. అయినా అది ఎక్కడా కనిపించలేదు. బంటి అలసిపోయింది మరియు తన కడుపు ఆకలితో మండిపోతుంది. అప్పుడు మరోసారి ఒక చిన్న బెర్రీలు చెట్టు కనిపించింది. బంటికి నడవలేకపోయే అంత అలసటగా అనిపించింది. ఈసారి మాత్రమే ఈ బెర్రీలు తినాలి అని అనుకుంది. ఒక చిన్న బెర్రీను తెంపుకొని నోట్లో వేసుకుంది. ఆహా, ఇది చాలా తీయగా ఉంది అని బంటి ఆశ్చర్యపోయాడు. అతను మరొకటి తిన్నాడు, ఇంకొకటి తిన్నాడు. చివరికి కడుపు నిండిపోయింది. అతనికి తృప్తిగా మరియు ఆనందంగా అనిపించింది. అప్పటికి కుందేలు అక్కడికి చేరుకుంది. బంటి, పెద్ద పండు దొరికిందా అని ఆమె అడిగింది. బంటి నవ్వాడు. పెద్ద పండు దొరకలేదు, కానీ నాకు అద్భుతమైనది దొరికింది. ఈ చిన్న బెర్రీలు చాలా రుచికరంగా ఉన్నాయి. నేను పెద్ద పండు వెతకడంలో ఉన్నా చిన్న చిన్న తీయని బెర్రీలను ఆస్వాదించడం మరిచిపోయాను అని అతను చెప్పాడు. దానితో కుందేలు చిరునవ్వుతో తల ఊపింది. బంటీ, నిజమైన ఆనందం పెద్ద విషయాల్లో కాదు. అప్పుడు కుందేలు బంటీతో, బంటీ, నిజమైన ఆనందం పెద్ద విషయాల్లో కాదు, రోజువారీ జీవితంలో మనకు దొరికే చిన్న చిన్న సంతోషాల్లోనే దాగి ఉంటుంది అని చెప్పింది. అవును, ఇకపై నేను చిన్న ఆనందాలు కూడా పట్టించుకుంటాను అని బంటీ చెప్పాడు. బంటీ చిరునవ్వుతో కుందేలుకు ధన్యవాదాలు చెప్పాడు. ఆ రోజు నుంచి అతను చిన్న చిన్న బెర్రీలను కూడా నిర్లక్ష్యం చేయలేదు. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.